వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూస్తే ఏమవుతుందో తెలుసా? అసలు చంద్రుణ్ణి చూడకూడదని ఎందుకు అంటారో తెలుసుకుందామా? అదేవిధంగా వినాయక చవితి రోజు అసలు మండ మండపం ఏర్పాటు చేయాలని ఆలోచన తెచ్చింది ఎవరు? అసలు మండపాలు చేయాలని శాస్త్రంలో లేదు, కానీ మండపాలు ఎందుకు పెట్టారో తెలుసుకుందామా? ఇవన్నీ తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఒక లైక్ అయితే చేయడం మాత్రం అస్సలు మర్చిపోయొద్దు. Hi guys, welcome back to my channel. My name is Geetha. Vinayaka Chavithi రోజున పొరపాటున కూడా చంద్రుణ్ణి చూడకూడదని అంటారు. ఎందుకంటారా? ఒకవేళ అనుకోకుండా గణేష చతుర్థి రోజున చంద్రుణ్ణి చూస్తే అశుభంగా భావిస్తారు కాబట్టి చంద్రుణ్ణి చూడకూడదని చెబుతారు. అయితే పొరపాటున తెలిసి తెలియక గణేష చతుర్థి రోజున చంద్రుణ్ణి చూస్తే దానికి కూడా పురాణ పరిష్కారం చూపబడింది. అదేంటో తెలుసుకుందామా? వినాయక చ చతుర్థి రోజున చంద్రుణ్ణి చూస్తే నీలాప నిందలకు గురి కావాల్సిందే వస్తుందని ఓ నమ్మకం. అలాగే చేయని పనికి తప్పు మాటలు పడాల్సి ఉంటుందట. కాబట్టి ఈ సమస్యల బారిన పడకుండా ఉండడం కోసం గణేష చతుర్థి రోజున చంద్రుడిని చూడడం అశుభం అని అంటారు. అదే విషయాన్ని మన పురాణాల్లో కూడా చెబుతారు. ఒకవేళ పొరపాటున చూసిన ఆ దోషం తొలగిపోవడానికి కొన్ని పరిహారాలు కూడా ఉన్నాయి. భాద్రపద శుద్ధ చవితి రోజున మహాశివుడు వినాయకుడికి విఘ్నాధిపత్యం ఇస్తాడు. ఈ మహోత్సవం వేళ అందరూ వినాయకుడికి కుడుములు, ఉండ్రాళ్ళు తదితర పిండి వంటలు, పండ్లు, పానకం, వడపప్పు అన్నీ సమర్పించి పూజిస్తారు. అప్పుడు వినాయకుడు సంతుష్టుడై కడుపు నిండా ఆరగిస్తాడు. మూషిక వాహనాన్ని కూడా వచ్చి ఇచ్చినవి మిగిలినవి చేత పట్టుకుని సూర్యాస్తమం వేళకు తల్లిదండ్రుల వద్దకు కైలాసానికి వెళ్తాడు. అక్కడ వినాయకుడు వినాయకుడు తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించబోతాడు. కానీ పొట్ట నిండుగా ఉండడం వలన నమస్కరించలేకపోతాడు. అయితే తల్లిదండ్రుల పాదాలను అందుకోలేక చాలా ఇబ్బంది పడతాడు. అప్పుడు వినాయకుడి అవస్థ చూసిన చంద్రుడు ఎంతో హేళనగా నవ్వుతాడు. దీంతో వినాయకుడికి దిష్టి తగిలి మొత్తం పొట్టలోని ఉండ్రాళ్ళన్నీ బయటకు వచ్చి పొట్ట పగిలి చనిపోతాడు. అయితే దీంతో పార్వతీదేవి ఉగ్రరూపంతో చంద్రుణ్ణి చూసి, నిన్ను చూసిన వాళ్ళందరూ పాపాత్ములై నీలాప నిందలు పొందురుగాక అని శపిస్తుంది. అప్పటి నుంచి చంద్రుణ్ణి చూసే వారంతా నిందలు మోయాల్సి వస్తుంది. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు వచ్చి వినాయకుణ్ణి బతికిస్తాడు. అయితే సాక్షాత్తు శ్రీకృష్ణుడు కూడా శమంతకమణిని అపహరించాడనే నింద మోయాల్సి వచ్చింది. అలా ఆ నింద ఎందుకు వచ్చిందంటే, శ్రీకృష్ణుడు పాలు పితుకుతుండగా పాలలో నుంచి వినాయకుడు ప్రతిబింబం చూశాడు. ఆ నెపంతో ఆ నింద మోయవలసి వచ్చింది. ముల్లోకాల్లో ఉన్న వారందరూ ఏదో ఒక నెపంతో నీలాప నిందలు మోస్తున్నారు. ఆ తర్వాత దేవతలంతా, అమ్మా పార్వతీ, నీ శాపం వల్ల ముల్లోకాలకి కీడు వాటిల్లుతోంది, ఈ నీ శాపం ఉపహరించుకో అని వేడుకుంటారు. కానీ పార్వతీదేవి ఒక్కసారి శపిస్తే దాన్ని వెనుక్క తీసుకోవడం జరగదు కాబట్టి శాపాన్ని పూర్తిగా తొలగించకుండా కొంత సడలింపు ఇస్తుంది. ప్రతిరోజు కాకుండా వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూసిన వారు మాత్రమే నిందలు మోయాల్సి ఉంటుంది అని శాప తీవ్రతను తగ్గిస్తుందని చెబుతారు. అయితే ఒకవేళ ఎవరైనా పొరపాటున వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూసినట్లయితే కొన్ని పరిహారాలు పాటించడం ద్వారా నీలాప నిందలు, అవమానాల నుంచి బయటపడొచ్చు. వినాయక చవితి రోజున ఉపవాసం ఉండడం మాత్రమే కాకుండా వినాయక చవితి వ్రత కథను పఠించి ఆ తర్వాత ఆ కథ అక్షంతలను తలపై వేసుకోవడం ద్వారా ఆ దోషం నుంచి విముక్తిని పొందవచ్చట. అలాగే సింహం ప్రసేనమవదీహ సింహో జాంబవకాహతః సుకుమారకమారోదిహ తవ హ్యేష సమంతహక అనే మంత్రాన్ని నిర్మలమైన హృదయంతో పఠించడం ద్వారా దోష విముక్తి కలుగుతుందట. అయితే ఇప్పుడు అసలు ఈ వినాయక మండపాలను ఎందుకు ఏర్పాటు చేశారో తెలుసుకుందామా? అప్పట్లో కేవలం ఇళ్లల్లోనే వినాయక చవితి పూజలు జరుపుకుండేవారట. బహి బహిరంగ ప్రదేశాల్లో ఉత్సవాల్ని స్టార్ట్ చేసిన బాలగంగాధర్ తిలక్ గారు పద్దెనిమిది వందల తొంభై నాలుగులో ఎలాంటి బహిరంగ మీటింగ్స్కి అనుమతించని బ్రిటిష్ ప్రభుత్వము ప్రజలను ఏకం చెయ్యడానికి వినాయక చవితిని ఎంచుకున్నారు బాలగంగాధర్ తిలక్ గారు. పూణేలో బహిరంగ ప్రాంతాల్లో వినాయక విగ్రహాలను ప్రతిష్టాపన ప్రజలు పెద్ద ఎత్తున ఉత్సవాల్లో భాగం చేసిన తిలక్ గారు కులవర్గ భేదాలు లేకుండా అందరినీ ఏకతాటిపై తెచ్చారు బాలగంగాధర్.
ఏకతాటిపైకి తీసుకువచ్చి అప్పుడు గణేష్ మండపాలను ఏర్పాటు చేసి అక్కడ ప్రసంగాలు, నాట్యాలు ఇవన్నీ చేసేవారట. అయితే ఇవన్నీ ఎందుకు చేసేవారటే, బ్రిటిష్ వాళ్ళు మనం ఎక్కడ కలిసి ఉన్నా కాల్చి చంపేసేవాళ్ళట. వీళ్ళు ఏదో మన కోసం కుతంత్రాలు చేస్తున్నారనేసి బ్రిటిష్ వాళ్ళు ఎక్కడ గుంపులు గుంపులుగా ఉన్నా కాల్చి చంపేసేవారట. అయితే అప్పటి వరకు ఇళ్లల్లో చేసుకుంటున్న గణేషుని పండుగ బాలగంగాధర్ తిలక్ గారు బయట బహిరంగ ప్రదేశాల్లో మండపాలు ఏర్పాటు చేసి జరిపించాలని మొట్టమొదటగా నిర్ణయించుకున్నారు.
అయితే బ్రిటిష్ వాళ్ళు భారతీయులపై కఠినమైన చట్టాలు అమలు చేసేవారట. సామూహిక సమావేశాలపై నిషేధం ఉండేది. అంటే పెద్ద పెద్ద సభలు పెట్టుకోలేకపోయేవాళ్ళమట. జాతీయ భావం పెరగకుండా
బ్రిటిష్ వాళ్ళు ఆపడానికి నిబంధనలు పెట్టేవాళ్ళట. అయితే తిలక్ గారు ఒక చక్కటి ఆలోచన చేశారు. ప్రజల్లో దేశభక్తి పెరగాలంటే అందరినీ ఒక దగ్గరకు చేర్చాలి అనేది ఒక ముఖ్యమైన ఉద్దేశం. అప్పటి వరకు గణపతిని ఇంట్లో మాత్రమే పూజ జరుపుకుండే వాళ్ళు తిలక్ గారు పూజకి సార్వజనిక ఉత్సవంగా మార్చారు. అంటే గణపతి దేవుడు ఎందుకు అనుకోవచ్చు మీరు. అయితే గణపతి దేవుడు ప్రజలందరిలోనూ ప్రాచుర్యం పొందిన దేవుడు. ఆయనను విఘ్నేశ్వరుడు అని అంటారు. అంటే సమాజం నుంచి విఘ్నాలు పోవాలి అని, స్వాతంత్రం రావాలనే భావనం కలిగించారు. గణపతి పూజ ద్వారా ప్రజలందరినీ ఒక తాటిపైకి రావడం సులభం అయింది. మొట్టమొదటగా పద్దెనిమిది వందల తొంభై మూడులో పూణేలో ప్రారంభించారు తిలక్ గారు. ఆయన పత్రికను కేసరిని కూడా ప్రసారం చేశారు. పూజలతో పాటు భజనలు, నాటకాలు, జాతీయం గురించి ప్రసంగాలు, పాటలు పెట్టేవారు. ఈ విధంగా దేవుని ఆరాధన పేరుతో స్వాతంత్రం ఏర్పడింది. గణపతి ఉత్సవాలు కేవలం పండుగలే కాకుండా స్వాతంత్ర పోరాటానికి స్ఫూర్తి కేంద్రాలు అయ్యాయి. సామాజిక, మత, రాజకీయ చైతన్యం పెరిగింది. విభిన్న కులాలు వాళ్ళందరూ ఒక చోట చేర్చడంలో ఒక గొప్పన సాధన అయ్యింది.
ఈ విధంగా బాలగంగాధర్ తిలక్ గారు ప్రజలందరినీ ఒక తాటి మీదకి తీసుకువచ్చి స్వాతంత్ర సమరయోధులుగా మార్చారు. స్వాతంత్రం కోసం పోరాడేలా చేశారు. ఆయన ఒక గొప్ప స్వాతంత్ర సమరయోధుడు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఎవరికైనా తెలియని వారికి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.